Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు మన ఛానల్ స్పెషల్ వాసుస్ వైబ్స్కి ఒక బ్రాండ్ అంబాసిడర్, అంటే ఒక బ్రాండ్గా మన ఛానల్ని మీ దాకా తీసుకొచ్చిన ఒక అంబాసిడర్గా ఛానల్కి మంచి పేరు తీసుకొచ్చిన ఐటమ్స్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా ఛానల్లో palakasarulu అండి. మీకు రెగ్యులర్గా చంద్రహారాలు, palakasarulu చాలా, బహుశా palakasaruluలో నేను చేసిన డిజైన్స్ మనం బహుశా ఇంకెవరూ చేయలేదంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కొన్ని వందల సంవత్సరాల నాటి ఆ palakasarulu డిజైన్ని యాజ్ it ఈజ్గా palakasarulu తర్వాత కాలంలో చాలా రకంగా రూపాంతరం చెందిందండి. ట్రెడిషనల్ ఆ సాంప్రదాయమైన ఆ స్వర్ణకారులు కొంత ఆ వర్క్ తగ్గించేయటం, వాళ్ళకి డిమాండ్ తగ్గడం, ఆ ఫ్యాషన్ కొంచెం మార్కెట్ నుంచి దూరం అయిపోవటం, ఇవన్నీ కారణాలు. దానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. అది కస్టమర్లో ఇష్టం లేక కాదు, వ్యాపారులే అది చేయించలేక, ఆ ఎక్స్పెన్సివ్ థింగ్, ఆ తరుగులు అవి ఇచ్చుకోలేక, కస్టమర్కి ఛార్జ్ చేయలేక, కొంతగా కొంత ఎన్నో రీజన్స్ ఉన్నాయి. ఇలా కాస్త మార్కెట్కి దూరంగా పెట్టిన ఒక అద్భుతమైన పాత తరం ఐటెం palakasarulu. సో ఆ palakasarulu మళ్ళీ మనం ఆ డిజైన్ని తీసుకొచ్చి అదే ఆ పురాతనమైన ఆ కొంచెం ఆ పాతకాలం నాటి, ఆ ముందు కాలం నాటి, ముందు జనరేషన్కి సంబంధించిన స్వర్ణకారులను మళ్ళీ ఒక్కసారి ఆ పెద్దవారిని అందరినీ కలిసి ఆ డిజైన్ని రిట్రైవ్ చేసి యాజ్ it ఈజ్గా పెద్దలు ఎలా చేశారో palakasarulu, మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా ధరించారో యాజ్ it ఈజ్గా అదే కట్ palakasarulu. అంటే దీనికి మరొక పేరు అష్టమణి. అష్టమణి అంటే ఎనిమిది ముఖాలు ఉన్నది అని, రైట్? సో ఆ ఎనిమిది ముఖాలు కూడా ఒక్క గోల్డ్ బాల్ మీద కొట్టడం అంత ఈజీ పని కాదండి. అది హైలీ టాలెంటెడ్, ఆ సాంప్రదాయబద్ధమైన ఆ చేతి పని వృత్తి అని చెప్పాలి, అందరూ చేసేది కాదు. సో ఆ విధంగా ఎటువంటి డీవియేషన్స్ లేకుండా, ఏదో మిషన్స్ కొంత వాడి కొంత చేత్తో అలా కాకుండా యాజ్ it ఈజ్గా ఆ సాలిడ్ palakasarulu. ఎస్, ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ఆర్నమెంట్ అండి. వెయిట్ ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే ప్రతి గుండు సాలిడ్గా ఉండాలి. సాలిడ్గా ఉన్నప్పుడే ఎనిమిది ముఖాలు కొట్టడం జరుగుతుంది. అందువలనే ఇది మార్కెట్ నుంచి palakasarulu అంటే గుర్తుపట్టిన విధంగా అయిపోయిందండి. ఇంకేయో గుళ్ళని చూసి palakasarulu అనుకోవటం, ఈ విధమైన మార్కెట్లో కొన్ని పోకడలు చేంజెస్ వచ్చినాయి. బట్ ఇలా ఎనిమిది ముఖాలు కొట్టాలి అంటే ఆ గుండులో ఎంత గట్టితనం ఉండాలండి ఆ గోల్డ్ పీస్లో. సో అది should be solid. So solid ఉన్న దాంట్లో మాత్రమే మనం కొట్టగలుగుతాం ఆ పీస్. సో ఆ విధంగా palakasarulని మనం అద్భుతంగా రిట్రైవ్ చేసాం, మార్కెట్లో ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. సో ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఈ palakasarulu త్రీ లైన్స్ అండి. Three lines thirty inches full length, అంటే సిక్స్ ఫీట్ ఉన్న ఫైవ్ ఎయిట్ సిక్స్ ఫీట్ ఉన్న ఆడవారికి కూడా చక్కగా హారం లెంగ్త్. ఈ palakasarulu ఎప్పుడు కూడానండి ఈ చైన్స్, స్టెప్ చైన్స్ అంటాం, palakasarulu అంటాం, చంద్రహారాలు, ఇలా number of chains one two three అని చైన్స్ ఒక బంచ్గా వచ్చినా, వన్ టూ త్రీ అని స్టెప్గా వచ్చినా వీటిని స్టెప్ చైన్స్ అని ఇలా మనం పిలుచుకుంటూ ఉంటాం. జనరల్గా ఆ థర్టీ ఇంచెస్ లెంగ్త్ బాగుంటాయండి. ఎస్, మీ హైట్ ఒక ఫైవ్ ఫోర్ అలాగే అనుకోండి, కొంచెం షార్ట్గా ఉంటారనుకోండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్, అంతకన్నా తక్కువ చేయించుకోకండి, palakasarulu బాగుండదు. షార్ట్ చేయించుకున్నారా అది వేరే విషయం అండి. బట్ లాంగ్ అన్నప్పుడు మాత్రం షార్ట్స్లో కూడా మనం palakasaruluలో ఎక్స్ట్రాడినరీ క్రియేషన్స్ చేసామండి. ఆ ఛానల్లో, మన ఛానల్లో అవన్నీ ఆ డిజైన్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో ఈరోజు నేను ఎప్పుడూ చెప్తున్న విధంగా palakasarulu అంటే థర్టీ ఇంచెస్ చేయాలి అన్నప్పుడు minimum twenty grams each line, అంతకన్నా తక్కువ చేయించొద్దండి. పూస మరీ సన్నం అయిపోయి ముఖాలు కనపడవు. సో నేను తీసుకున్న బేసిక్ వెయిట్ అండి, ఇంతకన్నా తగ్గించి నేను ఎప్పుడూ చేయటానికి ఇష్టపడను. కస్టమర్కి కూడా చెప్తుంటాను, ఈరోజు కాకపోతే పది రోజులాగా చేయించుకోండి, ఓ నెలకి చేయించుకోండి, బట్ ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో చేయించుకోకండి. అది చేయించుకుంటే చేసేస్తామండి, మనం చేసేస్తారు, ఇచ్చేస్తాం, బట్ palakasarulu వేసుకున్న ఫీల్ రాదు మీకు. So each line minimum twenty grams starting, అక్కడి నుంచి మీరు పైకి థర్టీ ఫార్టీ ఈచ్ లైన్ ఎంతైనా చేయించుకోండి, పర్లేదు, ఆ పోస్ట్ సైజ్ పెరుగుతూ ఉంటుంది. But minimum twenty grams each line thirty inches maintain చేయండి. ఈవెన్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయినా సరే ట్వంటీ గ్రామ్స్ తక్కువ చేయించుకోకండి ఈచ్ లైన్. సో ఆ విధంగా నేను త్రీ లైన్స్ థర్టీ ఇంచెస్ ఓ sixty three sixty four గ్రామ్స్లో చేయటం జరిగిందండి. అంటే each line twenty one grams అనుకోండి, విత్ బిళ్ళ, చక్కగా ఒక ఫ్లవర్ బిళ్ళ ఇచ్చేసాం. అది కంపల్సరీగా ఒక బిళ్ళ అనేది బ్యాక్ చైన్లకి, అంటే palakasaruluలో ఎక్కువ మంది చేసే మిస్టేక్ ఏంటంటే బ్యాక్ chain ఇస్తూ ఉంటారండి. ఇక్కడ దాకా కట్ ఆఫ్ చేసేసి ఇక్కడ నుంచి ఒక రింగ్ బ్యాక్ chain ఏదో ఇచ్చేస్తూ ఉంటారు వెయిట్ తగ్గించడం కోసం. బట్ అది మీకు వాడుకోవడానికి పనికిరావండి. ఎన్నో ఆర్నమెంట్స్ నేను నా దగ్గరికి తీసుకొస్తే నేను వాటిని కొంచెం ఆల్టర్ చేసి ఇవ్వటం జరిగింది. ఫండమెంటల్ మిస్టేక్ అది. సో ఎప్పుడు అలా చేయించుకోకండి. palakasarulu చంద్రహారాలు ఎప్పుడు అవుట్ అండ్ అవుట్ అదే డిజైన్ ఉండాలండి. ఇప్పుడు ఇది త్రీ లైన్స్ ఏదైతే ఉందో చూసారా, బ్యాక్ chain ఎక్కడా లేదు. ఈ లైన్ ఇక్కడి నుంచి మొదలు పెడితే తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే కనెక్ట్ అయింది బిళ్ళకి, బిళ్ళ దగ్గర నుంచి మొదలైంది, మళ్ళీ బిళ్ళ దగ్గరే కనెక్ట్, సైడ్ బిళ్ళ దగ్గరే కనెక్ట్ అయింది. సో అవుట్ అండ్ అవుట్ palakasarulే ఉంటాయి, ఇంకా బ్యాక్ chain కానీ వేరే ఏ chain ఉండదు. ఎందుకంటే ఫ్రంట్ ఇంత వెయిట్ ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ మనం బ్యాక్ chain ఇచ్చామనుకోండి, ఈ వెయిట్ ఆ వెయిట్ని కూర్చొనివ్వదండి, ఇది సపోర్ట్ చేయదు మెడ మీద. సో ఇది టిల్ట్ అయిపోవటం, ఒకదాని మీద ఒకటి ఎక్కేయటం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్, టెక్నికల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా ఆ ప్రాబ్లమ్స్ లేకుండా మీరు palakasarulu కానీ చంద్రహారాలు కానీ ఎప్పుడూ ఇలా చక్కగా out and out back chain without back chain చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎక్స్ట్రాడినరీగా palakasarulu మీరు ఇచ్చిన అభిమానం, మా అదృష్టం ఎక్స్ట్రాడినరీ ఆ స్వర్ణకారులు ఉన్నారండి. ఆ ట్రెడిషనల్ ఎస్ పెద్దవారు కొంచెం నిదానంగానే చేస్తారు వర్క్. అందుకనే నేను ఎప్పుడూ palakasarulu అంటే ఒక పది నుంచి పదిహేను రోజులు మినిమం టైం తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే హడావుడిగా చేసే వర్క్ కాదండి. ఈ దీని మీద ఎన్ని పీసెస్ ఉన్నాయి ప్రతి లైన్లోనూ ఒక ఇంచుకి మీకు దాదాపుగా ఒక నాలుగు నుంచి ఒక ఐదు నుంచి నాలుగు నాలుగు నుంచి ఐదు palakasarulu గుళ్ళు కొట్టాలి ఒక ఇంచుకి. సో ఈ థర్టీ ఇంచెస్ త్రీ లైన్స్ అంటే నైంటీ ఇంచెస్ కొట్టాలి. నైంటీ ఇంచెస్ ఇంటూ ఫోర్ ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కొట్టాలో. ప్రతి పీస్ మీద ఎనిమిది ముఖాలు కొట్టాలి. సో ఎంత టైమింగ్ టైం టేకింగ్ వర్క్, ఎంత హైలీ స్కిల్ వర్క్ చూడండి. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.